అందరికీ జేబీ. నేను మీ విజయ రిక్బాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఏదైతే మొన్న పహల్గామ్లో జరిగిన దాడి, ఉగ్రదాడి, ఈ మొత్తం ఈ భారతదేశాన్ని కాదు ఈ ప్రపంచాన్ని మొత్తం కూడా నివ్వెరబోయే పరిస్థితులు ఈరోజు ప్రపంచం ఉంది. ఇలాంటి దాడులను ప్రభుత్వాలు కానీ తీవ్రంగా ఖండించాలి. ఏ దేశ ప్రభుత్వమైనా, ఏ జాతి మనుషులైనా, ఏ కులం మనుషులైనా, ఏ సమాజం మనుషులైనా సరే ఇలాంటి దాడులను తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ఈ దాడులు కారణమైన వ్యక్తులను కూడా నడి రోడ్ల మీద ఉరితీసినప్పుడే ఇలాంటి సమాజంలో ఆగుతాయి అని చెప్పేసి MALASENA భావిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన దాడుల్ని ఈ ప్రభుత్వాలని పట్టించుకుని పట్టించుకోకుండా వేరే వేరే విషయాల మీద దృష్టిలు పెట్టి ఈరోజు భారతదేశంలో ఈ టెర్రరిస్టులు పెరగడానికి ఒక కారణంగా మేము భావిస్తున్నాం. ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, ఒక ఆర్మీ ఆఫీసర్ గారు చెప్తున్నారు, దగ్గర దగ్గర ఈ గత పదేళ్లలో ఎనభై వేల మంది సైనికుల్ని రిక్రూట్ చేయలేదని చెప్పేసి ఒక senior I A senior commandant officer గారు చెప్తున్నారు. ఇది ప్రభుత్వాలు వైఫల్యంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశానికి రక్షణ వ్యవస్థ అయినటువంటి సోల్జర్స్ని పెంచకుండా గుళ్ళు కట్టి, గోపురాలు కట్టి, పూజల పేరుతో, పునస్కారాల పేరుతో, మతం పేరుతో ఈ దేశంలో మరొక ఉగ్రవాదం తయారు చేస్తున్నారు. ఇది ఎంతవరకు కేంద్ర ప్రభుత్వాలు ఆలోచించాలి. మతం పేరుతో దాడులు ఎక్కువైపోయినాయి, కులం పేరుతో దాడులు ఎక్కువైపోయినాయి. ఈరోజు అక్కడ హిందూ పేరు అడిగి చంపారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ముస్లింలను చంపలేదు, హిందువుల్ని చంపారు. నువ్వు హిందువా, క్రైస్తవా, ముస్లిమా అని చెప్పేసి వాళ్ళతో ఫతా చదివించి చంపారని చెప్తున్నారు. ఓకే, ముస్లింస్లే హిందువుని చంపారు. ఈరోజు పాకిస్తాన్లో ఉన్న సెకండ్ లార్జెస్ట్ కమ్యూనిటీ హిందూ. అలాంటప్పుడు పాకిస్తాన్లో ఉన్న హిందువుల్ని చంపకుండా పనిగట్టుకుని భారతదేశం వచ్చి ఇక్కడే చంపాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది అనేది ఈ ప్రభుత్వాలు, ఈ ప్రజలు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో ప్రభుత్వాలు టెర్రరిస్టులను టెర్రరిస్టులుగా చూపకుండా ఇక్కడ ముస్లింలని టెర్రరిస్టులుగా చూపడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే హిందుత్వం పేరుతో ఇప్పటికే ఈ దేశం అగ్నిగుండంగా మారింది. ముస్లింలని ఉగ్రవాదుల్లా చూస్తున్నారు. ఈ దేశంలో చాలామంది హిందువులు దీనిపై చాలా ఖండన చేశారు. అదెవరో పట్టించుకోవట్లా. ఏంటంటే ముస్లింలు అంటే ఒక టెర్రరిస్టుల కింద చూపించాలన్న ఆలోచనలో ఈ కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్న ఇది చాలా దుర్మార్గమైన విషయం.
ఎందుకంటే హిందువులు ఈ దేశానికి మూల స్తంభాలు లాగా ఈ దేశాన్ని హిందువులు మాత్రమే నిర్మించినట్టు, అంటే ఇది హిందూ దేశం అంటే సింధు దేశం, ఇది హిందూ దేశం అని లాగా దీన్ని ఒక చేసి ఈ దేశంలో ఇంటర్నల్ ఉగ్రవాదాన్ని కొన్ని పార్టీలు ప్రేరేపిస్తున్నాయి కులం పేరుతో, మతం పేరుతో. దీన్ని గమనించాలని ప్రతి ఒక్క హిందూ సోదరుడికి నేను తెలియజేస్తున్నా. భిన్నత్వంలో ఏకత్వాన్ని భారతదేశాన్ని మత మార్పిళ్ళని క్రైస్తవుల మీద, టెర్రరిస్టులని సరే ముస్లింల మీద ముద్రేసి ఈరోజు కొన్ని హిందుత్వ మత పార్టీలు ఈరోజు ఈ దేశంలో కొన్ని ఉన్మాదాన్ని సృష్టిస్తున్నాయి అనేది మనం గమనించాలి. జరిగిన దాడి దారుణమే, జరిగిన దాడి అన్యాయమే, దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడ తప్పులు జరిగినాయి అనేది మనం గమనించుకోవాలి తప్ప ఒక కులం మీద ఒక మతం మీద దీన్ని రుద్దకూడదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ విజయ్ దేవరకొండ ఒక మాట మాట్లాడాడు. ఎందుకంటే ఈ దేశంలో ఉగ్రవాదం పోవాలంటే అందరితో పాటు సమానమైన హక్కులు, సమానమైన ఆదాయం అందరికి కల్పించాలి, అంటే అన్ని వర్గాలకు కల్పించాలి. అలా కాకుండా రిజర్వేషన్ పేరుతోనో, హిందుత్వం పేరుతోనో, వేరే పేరుతోనో జరిగే ఇతర కులాల మీద ఉక్కుపాదం మోపే పరిస్థితి ఈరోజు దేశంలో జరుగుతుంది. దాన్ని మీరు తెంచాలి. ఎందుకంటే అందరికీ సమానమైన హక్కులు, సమానమైన హోదాలు, సమానమైన ఆస్తి ఉన్నప్పుడే వాళ్ళ మధ్య అంతరాలు పోతాయి తప్ప ఈరోజు ఉగ్రవాదం వైపు యువత మళ్ళకుండా ఉంటుంది. ఎక్కడైతే ఉగ్రవాదం జరుగుతుందో అక్కడ సమాజం గురించి, విలువల గురించి మీరు చెప్పాల్సింది పోయి ఉగ్రవాదం ఉగ్రవాదం అని చెప్పేసి అదే ముసుగులో వాళ్ళు ఉంచితే వాళ్ళు ఉగ్రవాదం పోక ఎటుపోతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను మీకు. దయచేసి ఉగ్రవాదం రూపుమాపాలంటే అక్కడున్న ప్రజల్ని మార్చాలి, ప్రజల్లో యొక్క మా ప్రభుత్వాలు విశ్వాసాన్ని కల్పించాలి, మీకు అండగా ఉన్నామని మేము చెప్పాలి. అది మానేసి హిందుత్వం పేరుతో దాడులు చేస్తే ఎక్కడ ఉగ్రవాదం పెరగకుండా ఉంటుంది, ఎక్కడ దాడులు జరగకుండా ఉంటాయి. ఈరోజు ఏదన్నా మాట్లాడితే ఒక క్రిస్టియన్ మీద కేసులు బుక్ చేస్తారు, డైరెక్ట్గా ఇతర ఇతర మస్త మతాల మీద దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు బుక్ చేయరు. ప్రభుత్వాల మీద ఇంకా విశ్వాసాలు ఎక్కడ వస్తాయని చెప్పేసి నేను కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. నరేంద్ర మోడీ గారు, నేను మీకు చెప్పేది ఒకటే, దయచేసి కులతత్వాన్ని పక్కన పెట్టి సెక్యులర్ దేశంలో ఈ సమాన హక్కులు, సమాన హక్కులు, సమాన హోదాలు రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేయాల్సిన పరిస్థితి మీ బాధ ఉంది. ఎవరైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారో అది పాకిస్తాన్ కావచ్చు, లేకపోతే ఇతర ముస్లిం దేశాలు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి క్రిస్టియన్ దేశాలు అవ్వచ్చు, వాటి మీద ఉక్కుమోదం పోవాల్సిన పరిస్థితి చాలా ఉంది. వా ఉగ్రవాదం తుదిముట్టించాల్సిన పరిస్థితి కూడా చాలా ఉందని మీకు తెలియజేస్తూ, ఈ దేశంలో క్రిస్టియన్స్ని ముస్లింలని ఉగ్రవాదులుగా చూడొద్దని, ఈ దేశంలో ముస్లింల ఈ దేశ నిర్మాణంలో ముస్లింల పాత్ర క్రైస్తవుల పాత్ర కూడా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దయచేసి ఈ విషయాలు గమనించి ప్రతి ఒక్క హిందూ ముస్లిం సోదరులు బాయి బాయిగా ఉండాలి తప్ప ఉగ్రవాదులుగానో లేకపోతే కులవాదులుగానో మతవాదులుగానో మారి మన ప మన క మన వేలుతో మనం కళ్ళు పరుచుకొని అన్నదమ్ముల్లో బతికిన మనం వీటిని దూరం పెట్టి వచ్చిన ఇబ్బందులను దూరం చేయాలని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ హిందూ ముస్లింలు అందరూ కూడా కలిసి ఉండాలి. వచ్చే ఉగ్రముప్పు నుంచి మనం బయటపడే విధంగా అందరూ పోరాడని చెబుతూ అంబేద్కర్ ఆశయాలతో ముందుకెళ్ళాలని మీకు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై MALASENA.